హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత మరియు ఆ మాసం యొక్క విశిష్టతలు ఏమిటనేది తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో ఏ ఏ పనులు చేస్తే మనకు శుభ ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాము. ఆషాఢ మాసం హిందూ పంచాంగం ప్రకారం సంవత్సరంలో 4వ నెల. ఇది సాధారణంగా జూన్ మధ్య నుండి జూలై మధ్య వరకు వస్తుంది. ఈ మాసం హిందూ సంస్కృతిలో ముఖ్యంగా ఆధ్యాత్మికంగా, సామాజికంగా మరియు వ్యవసాయపరంగా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆషాఢ మాసం ప్రాముఖ్యతలు మరియు విశిష్టతలు. దక్షిణాయనం ప్రారంభం. ఆషాఢ మాసంతోనే దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. హిందూ పురాణాల ప్రకారం ఈ కాలం దేవతలకు రాత్రి సమయంగా, పితృదేవతలకు పగటి సమయంగా భావిస్తారు. అందువల్ల పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి, వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ కాలం అనుకూలమైనది. చాతుర్మాసం ఆరంభం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. దీనితో చాతుర్మాసం అనగా 4 నెలల కాలం చాతుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు, వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు వంటివి చేయరు. దేవతలు నిద్రలో ఉంటారని వాటికి కాబట్టి శుభకార్యాలు విజయవంతం కావని నమ్ముతారు. అయితే ఈ కాలం పూజలకు, ఉపవాస దీక్షలకు, ఆధ్యాత్మిక సాధనకు, తీర్థయాత్రలకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున విష్ణువు నిద్రలోకి వెళ్తాడని నమ్మకం. ఈరోజు పేలపిండిని దైవానికి నైవేద్యంగా సమర్పించి తినడం ఆనవాయితీ. గురు పూర్ణిమ, దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. వేదవ్యాసుడు జన్మించిన రోజు ఇదేనని నమ్ముతారు. ఈరోజు గురువులను పూజించడం, వారి ఆశీస్సులు పొందడం వల్ల జీవితంలో సంతోషం, విజయం లభిస్తాయని విశ్వాసం. వ్యవసాయ ప్రాముఖ్యత. ఆషాఢ మాసం వ్యవసాయానికి అత్యంత కీలకమైన మాసం. ఈ మాసంలో ఋతుపవనాలు ప్రారంభమై వర్షాలు కురుస్తాయి. పొలాలను దున్ని విత్తనాలు నాటడానికి ఇది సరైన సమయం. రైతులు తమ పొలాలలో దిగుబడి బాగా రావాలని ప్రార్థిస్తారు. బోనాల పండుగ. తెలంగాణలో బోనాల పండుగ ఆషాఢ మాసంలోనే ఘనంగా జరుపుకుంటారు. గ్రామ దేవతలకు, ముఖ్యంగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఇది గ్రామ దేవతలను తమ ఇంటి ఆడపడుచుగా భావించి చేసే పండుగ. జగన్నాథ రథయాత్ర. ప్రపంచ ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ రథయాత్ర కూడా ఆషాఢ మాసంలోనే అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆరోగ్య ప్రాముఖ్యత.
ఆషాఢ మాసంలో వచ్చే వర్షాల వల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. అందుకే ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ. గోరింటాకు శరీరానికి చలవ చేస్తుంది. చేతి వేళ్లకు, గోర్లకు ఉండే సూక్ష్మక్రిములను నాశనం చేస్తుందని నమ్ముతారు. అలాగే మునక్కాయలు, మునగాకు వంటివి ఆహారంలో చేర్చుకోవడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుకోవచ్చు. ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు: విష్ణువు మరియు లక్ష్మీదేవి పూజ. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దాన ధర్మాలు: వస్త్రాలు, గొడుగులు, ఆహారం, బెల్లం, ఉప్పు, గోధుమలు, రాగి, నీటి కుండ వంటివి దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసాలు: ఏకాదశి వంటి ఉపవాసాలు ఆచరించడం వల్ల మనసు శుద్ధి అవుతుంది. పితృదేవతలకు తర్పణాలు: ఆషాఢ అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధకర్మలు నిర్వహించడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయి. పవిత్ర స్నానాలు: నదులలో లేదా పవిత్ర తీర్థాలలో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. సముద్ర స్నానాలు కూడా ముక్తిదాయకంగా పరిగణిస్తారు. తులసి పూజ: తులసి మొక్కకు నీటిని సమర్పించి పసుపు దారంతో 108 ముడులు కట్టడం వల్ల వివాహ అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. హవనం లేదా యాగం: ఇంట్లో యాగం లేదా హవనం చేయడం వల్ల సంవత్సరంలోని అన్ని మాసాల కంటే శీఘ్ర ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. అమ్మవారి పూజ: అమ్మవారి ఆలయాలను సందర్శించి బోనాలు సమర్పించడం వల్ల మంచి జరుగుతుందని భావిస్తారు. తెలుసుకున్నారు కదా ఈ మాసంలో చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటో. Please like and subscribe my channel. ఇప్పుడు ఆషాఢ మాసంలో చేయకూడనివి ఏమో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో చేయకూడనివి: శుభకార్యాలు, వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు వంటివి శుభకార్యాలు ఈ మాసంలో ప్రారంభించకూడదు. నూతన వధూవరుల కలయిక: కొత్తగా పెళ్ళైన వధూవరులు ఈ మాసంలో కలిసి ఉండకూడదనే ఆచారం ఉంది. వధువును పుట్టింటికి పంపుతారు. దీని వెనుక ఆరోగ్య శాస్త్రీయ కారణాలు ఉన్నాయని పెద్దలు చెప్తారు. కేశఖండనం, గోర్లు తీయడం. ఈ మాసంలో జుట్టు కత్తిరించడం, గోర్లు తీయడం వంటివి మానుకోవాలి. మాంసాహారం, మద్యపానం వీటికి దూరంగా ఉండడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు: ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఉల్లి, వెల్లుల్లి: సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. కాబట్టి ఉల్లిపాయలు, వెల్లుల్లి ఎక్కువ తినకూడదు. ఆషాఢ మాసం ఆధ్యాత్మిక చింతనకు, ప్రకృతి ఆరాధనకు, ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యమిచ్చే మాసం. ఈ నెలలో భగవన్నామ స్మరణతో, దాన ధర్మాలతో గడపడం వల్ల శుభాలు కలుగుతాయని విశ్వాసం. తెలుసుకున్నారు కదండి ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత మరియు విశిష్టతలేంటో. Thanks for watching. Please like and subscribe my channel.